శ్రీ బాబు జగజ్జీవన్ రావు గారి నూట పదిహేడవ జయంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన గ్రామ పెద్దలకు, మరి బాబు జగజ్జీవన్ రావు యూత్ సభ్యులకు, మరి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి మరి మమ్మల్ని ఆహ్వానించిన మరి గ్రామ పెద్దలు పలివెల సుధాకర్ గారు, అలాగే ఈ యొక్క టీం అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వాసిరెడ్డి అర్జున్ గారికి, అలాగే పేట పెద్దలకి తరుణ్ గారికి, మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి బాబు జగజ్జీవన్ రావు గారు ఆయన ఒక నిస్వార్థమైన రాజకీయ వేత్తగా మరి అందరి మనసులు చొరగొన్నటువంటి వ్యక్తి. ఆయన రాజకీయ అరంగేట్రం చేసిన కాడి నుంచి ఓటమి ఎరగని నాయకులు. మరి ఆయన రాజకీయం ఉన్నని చెప్పు మరి ఓటమి ఎరగకుండా మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశాన్ని ఉన్నత పదంలో నడిపించినటువంటి వ్యక్తి. మరి మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై నాలుగులో కరువు వస్తే ఆయన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఆయన హరిత విప్లవానికి నాంది పలికి మరి ఈరోజు ఈ యొక్క ఆహార గిడ్డంగులు కానీ ఈ యొక్క స్టోరేజ్ వ్యవస్థ కానీ తీసుకొచ్చినటువంటి మహానాయకులు. అంతేకాకుండా మరి ఆయన మంత్రివర్గంలో ఉండగా మరి మన రైల్వే వ్యవస్థ అంతా బ్రిటిష్ వారి ఆధీనంలో వారి యొక్క ఆదేశాల అనుగుణంగా నడిచేటువంటి వ్యవస్థను శుభ్రంగా రూపుమాపి మరి మన భారతదేశం యొక్క రైల్వే వ్యవస్థగా మార్చినటువంటి నాయకులు. అంతేకాకుండా నేడు మరి బడుగు బలహీన వర్గాలకు అందిస్తున్నటువంటి పెన్షన్ కూడా తీసుకొచ్చినటువంటి మహోన్నత నాయకులు. మరి నిస్వార్థంగా మరి దేశానికి సేవలు అందించి మరి ప్రతి ఒక్కరి యొక్క మనసును చొరగొన్నటువంటి నాయకులు. ఆయన ఆశయ సాధన కోసం మీరందరూ కూడా కృషి చేసి మరి ముఖ్యంగా ఆయన యొక్క విధి విధానాలు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసి వారి యొక్క అభ్యున్నతికి వారితో పాటు మన యొక్క అభ్యున్నతికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
ఈరోజు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి నూట పదిహేడవ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, అలాగే జడ్పీటీసీ రాంబాబు గారికి, అలాగే పెద్దలు అర్జున్ గారికి, తరుణ్ గారికి, చిట్టిబాబు గారికి, నాగేశ్వరరావు గారికి, అలాగే మన మోషే గారికి, చిన్న గారికి, అలాగే బాబు జగజ్జీవన్ రావు యూత్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున బాబు జగజ్జీవన్ రావు గారు స్వతంత్ర సమరయోధులు, అలాగే బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు పనిచేసినటువంటి గొప్ప మహానుభావుడు. ఆ రోజు మనకి కేంద్ర మంత్రివర్యులుగా సుమారు రాజకీయ అనుభవంతో నలభై సంవత్సరాలు సుమారు నలభై సంవత్సరాలు పనిచేసినటువంటి ఏకైక దళిత నాయకుడిగా ఆయన గుర్తింపు పొందినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి మన బాబు జగజ్జీవన్ రావు గారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కూడా యువత మేల్కొని ఆ రోజుల్లో బాబు జగజ్జీవన్ రావు గారు ఎలా ఉన్నారు, మా దళిత జాతిని ఎంతగానో ప్రోత్సహించినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి కోసం మనం అందరిని కూడా ఒక చైతన్యపరచాలనే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పని కోరుకుంటూ, అలాగే మన రాజ్యాంగ నిర్మాత బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అయితే దాని ఆశయ సాధన కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన బాబు జగజ్జీవన్ రావు గారు. ఇలాంటి వ్యక్తుల్ని మనం కొలుచుకోవడం వల్ల మన దళిత జాతికే కాదు, ఆహార పనిచేసినటువంటి మహానుభావులు వీళ్ళందరినీ కూడా మనం నిత్యం తలుచుకుంటూ మనం వాళ్ళు పూజించవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పానని ముందుగా చెప్పాలంటే నేటి యువత నేర్చుకుని సమాజంలో ముందుకు సాగాలని, చదువు పట్ల జ్ఞానం కలిగి ప్రతి ఒక్కరు కూడా చైతన్యం కలిగి ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే బాబు జగజ్జీవన్ రావు యూత్ వారికి, అలాగే పెద్దలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.